ఫ్రెండ్స్, 63 గజాల్లో నిర్మిస్తున్న హౌస్కి basement work already 2 days complete చేసాము. మొదటి రోజు మార్కింగ్ వేసిన తర్వాత బోర్లు తీపించాము. టోటల్గా మొత్తం అన్ని బోర్లు తీసిన తర్వాత నెక్స్ట్ డే బోర్లు వేసాము. ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, చూడకుంటే ఎండ్ స్క్రీన్ ఇస్తాను, టాప్లో ఐకార్స్లు ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. మేము ఏ విధంగా వర్క్ చేస్తున్నాం అనేది ఫుల్ డీటెయిల్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ చేస్తున్నాము. ఈ రోజు వర్క్ మూడవ రోజు వర్క్ వచ్చేసి మొత్తం నేల మొత్తం కూడా సమాంతరంగా చదును చేసిన తర్వాత టోటల్గా మార్కింగ్ చేస్తాము. ఐమూల కూడా చెక్ చేస్తాము. ఈ వీడియోలో మీకు చూపిస్తాను మేము ఐమూల ఏ విధంగా చెక్ చేస్తాము, మనకి క్రాస్ ఎంత ఉండాలనేది కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పొడవు వెడల్పులు మనం ఆల్రెడీ ఒక మార్క్ చేసుకోవాల్సి వస్తుంది స్టార్టింగ్ మనం మార్కింగ్ చేసినప్పుడే. అయితే ఇక్కడ పక్కన మనకి బిల్డింగ్ ఉంది కాబట్టి బిల్డింగ్ నుంచి ఒక నాట్ తీసుకుని ఇక్కడ మెంబర్స్ అయితే వేసుకున్నాము. బిల్డింగ్ నుంచి 1 ఫీటు 1 ఫీటు ఆ విధంగా ఉంటాయి. పొడవు వెడల్పులు కూడా మొత్తం అన్ని కూడా మనం మెజర్మెంట్తో తీసుకోవాలి, కొలతలు తీసుకోవాలి. మనకి ఎదురుగా ఒక బిల్డింగ్ ఉంది, సైడ్ ఒక బిల్డింగ్ ఉంది. ఈ రెండు కొలతలు మనకి వస్తే కనుక మిగతా కొలతలన్నీ కూడా యాజ్ it ఈస్గా మనం స్టార్టింగ్ మార్కింగ్ చేసినప్పుడు సేమ్ కొలతలు ఉంటాయి. లేదంటే పార్లు తీసుకుని ఒక దిమ్మలు కట్టుకోవాలి, లేదంటే ఐరన్ రాడ్స్ మనం మార్కింగ్ అయితే చేసుకోవాల్సి వస్తుంది ఐరన్ రాడ్స్తో. ఇక్కడ ఆల్రెడీ మేము బిల్డింగ్కి మార్క్ చేసాం కాబట్టి బిల్డింగ్ నుంచి కొలతలు తీసుకుని సరిపెట్టుకుంటున్నాము. ఇక్కడ చూడొచ్చు, రెండు పక్కల మనకి కొలతలు వస్తే కనుక మిగతా కొలతలన్నీ కూడా వచ్చేస్తాయి. ఇక్కడ మనం భీములకి సెంటరింగ్ పెట్టించుకోవచ్చు, లేదంటే 9 ఇంచులు బ్రిక్స్ అయితే కడుతున్నాము. హైట్ 1 ఫీట్ తీసుకుంటున్నాము, వెడల్పు 9 ఇంచులు వస్తుంది. ఇక్కడ బ్రిక్స్ వేస్తున్నాము కాబట్టి మొత్తం బ్రిక్స్ అన్ని కూడా 9 ఇంచెస్ బ్రిక్స్ అయితే పేరుస్తున్నాము. తర్వాత మనకి కట్టుబడికి యూస్ అవుతాయి. ఐమల్ ఇక్కడ చెక్ చేస్తున్నాను చూడండి.
ఇక్కడ 33 అడుగుల 5 ఇంచులు వచ్చిందంటే ఈశాన్యం నుంచి నైరుతికి, ఆగ్నేయం నుంచి వాయువ్యానికి సేమ్ 33 అడుగుల 5 ఇంచులు ఖచ్చితంగా రావాలి. మనకి ఐమూల ఒక పక్కన ఏ కొలత తీసుకుంటున్నామో సేమ్ కొలత ఉండాలి. ఇలా వస్తేనే మనకి బిల్డింగ్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు లెక్క. నేను 2 కెమెరాస్ యూజ్ చేసి మీకు చూపిస్తున్నాను. పొడవు వెడల్పులు అన్నీ ఖచ్చితంగా వచ్చిన తర్వాత మాత్రమే ఈ ఐమూల క్రాస్ తీసుకోవాల్సి వస్తుంది. మనకి ఖచ్చితంగా వచ్చింది. ఇప్పుడైతే చుట్టూ ల్యాండోస్ అన్ని కట్టినాం కాబట్టి వీటికి బ్రిక్స్ పార్ట్ తీసుకుంటాము. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. హౌస్ కన్స్ట్రక్షన్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. రేపు వీటికి ఐరన్ కట్టించిన తర్వాత వీటిలో కాంక్రీట్ పోస్తాము. నెక్స్ట్ వీడియోలో వాటికి ఏ రేషియోలో మేము మాల్ తీసుకుంటున్నాము ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఐమూల్ తీసుకున్నప్పుడు ఎంత ఐమూల క్రాస్ ఉండాలని చాలా మందికి డౌట్స్ అయితే వస్తున్నాయి. ఒక హాఫ్ ఇంచ్ కన్నా మనం ఎక్కువైతే తీసుకోకూడదు. ఐమూల క్రాస్ మేమైతే ఖచ్చితంగా తీసుకుంటాము, ఒకటే కొలత తీసుకుంటాము. ఇంకా మనకి అవసరమైతే కనుక ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచుకోవచ్చు.
ఏంటి
అంతకు మించి ఎక్కువ పెంచుకుంటే కనుక రూమ్ సైజెస్ కొలతలన్నీ కూడా మారిపోతూ ఉంటాయి.
అలా పక్కనే వెళ్ళిపోతారు.
ఒక రూమ్కి వచ్చేసి 1 నుంచి 2 ఇంచ్ కూడా మనకి ఐమూల ఎక్కువగా అయితే పెట్టేస్తూ ఉంటారు. టోటల్గా 2 ఇంచెస్ పెట్టినా కానీ మనకి ఎక్కువైతే అయిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ వస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మొత్తం వర్క్ కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇదే వర్క్ మేము ఒక ఈవినింగ్ వరకు బ్రిక్స్ అయితే పేస్తున్నాము. అయితే ఐరన్ మెషిన్లు తీసుకొచ్చి మనకి వర్క్ అర్జెంట్ కాబట్టి వీటికి ఐరన్ పుట్టలు కూడా కట్టిస్తున్నాము. అవి కూడా మీరు చూడొచ్చు. టోటల్గా 6 రాడ్స్ అయితే 12 mm యూజ్ చేస్తాము. భీములకి, రింగ్స్కి హెవీ 6 mm రాడ్స్ యూజ్ చేస్తాము.
పైన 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 కదా ఓనరా బాని ఇటుకలు పడే ఉండి మాట అది ఎవరు కారుని కప్పులు పోసేయరత్తారల్లా మొత్తం బియ్యం ఒక సైడ్ అది ఒక సైడ్ కాయ కాయ. అవును, ప్లేట్ కట్ చేసి ఉందండి.
ఇంకోటి ఉంది అక్కడ వేసాను. ఏడా కోడిగా మీ గులివాళ్ళు రావట్లేదు.